హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో మ్యారేజ్ చేస్తున్నాను. మిల్లెట్స్ హరిత. ఎయిటీ కేజెస్ నుంచి ఫిఫ్టీ త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్కి వెయిట్ లాస్ అయ్యాను. నా జర్నీ ఎలా స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేశాను, ఈ డీటెయిల్స్ అన్నీ చాలామంది అడిగారు. ఎలా మేడం, ఎలా పాసిబుల్ అయింది, ఏం చేశారు, ఏంటి ఈ స్టార్ట్ చేయడానికి నన్ను మోటివేట్ చేసిన పాయింట్స్ ఏంటి, ఇవన్నీ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే వన్ రూపీ కూడా ఖర్చు చేయకుండా, అంటే ఫుడ్ కోసం కాదండి, మనం బయటికి వెళ్ళి జిమ్లకు కానీ లేదంటే ఏదైనా డైట్ యాప్స్ కానీ అమౌంట్ పే చేయకుండానే మనం ఇంట్లోనే వెయిట్ లాస్ అవ్వచ్చు అని నేను ప్రూవ్ చేసి చూపించాను. ఈ వీడియో చాలామందికి హెల్ప్ఫుల్ అవుతే, అది వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నేను ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, ఎవ్రీ మంత్ నా వెయిట్ ఎయిటీ కేజెస్ ఉన్నప్పుడు ఎవ్రీ మంత్ నేను హాస్పిటల్స్కి వెళ్ళేదాన్ని. లైక్ యాంకిల్స్ పెయిన్ అని, లేదంటే పీరియడ్స్, ఇరెగ్యులర్ పీరియడ్స్, ఇవన్నీ ఇంకా ఇంకా ఉన్నాయి ప్రాబ్లమ్స్. సో ప్రతిసారి అండ్ ఎవ్రీ మంత్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను విన్న ఒకటే కామన్ వర్డ్ ఏంటంటే, వెయిట్ లాస్ అవ్వండి, మీ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయి. సో అలా వెళ్తూ వెళ్తూ నాకే అనిపించింది, సో ఎందుకు మనము సరే వెయిట్ లాస్ అయితే, నాకు థైరాయిడ్ కూడా బార్డర్లో ఉన్నింది. సో ఫిక్స్ అయిపోయాను అనమాట. ఓకే, మన నాకు ఒక కామన్ ఫ్యాక్టర్ డాక్టర్స్ చెప్తున్నది ఏంటి, వెయిట్ లాస్ అవ్వాలి, సో ట్రై చేద్దాం, స్టార్ట్ చేద్దాం, ఏమైపోతుంది. సో కానీ బయటికి వెళ్ళి ఖర్చు చేసేంత స్తోమత మాకు లేదు. సో ఇంట్లోనే నేను నా కన్వీనియంట్ టైంలో నేను ఎలా చేసుకోగలను, ఎలా చేయాలి, స్టార్ట్ చేస్తే సరిపోతుంది కదా అనిపించింది. సో సో ఇంకా కొన్ని ఉన్నాయి, అంటే లైక్ ఎవరైనా ఇలా బయటకు వెళ్ళినప్పుడు అయ్యో ఏంటి ఇంత లావ్ అయిపోయింది, అప్పుడు అలా ఉంది, ఇప్పుడు చూస్తే ఇంకా అమ్మో చాలా లావ్ అయిపోతుంది రోజు రోజుకి నాకు అనే కామెంట్స్ కూడా నాకు అప్పుడప్పుడు ఒక్కొక్కసారి విన్నాను నేను. సో అప్పుడు కొంచెం చాలా లోగా ఫీల్ అయ్యేదాన్ని. సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నా ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా ఆంటీ అనడం, అమ్మో ఇది అందరూ భరించలేనంత మాట. సో అనేవాళ్ళు వాళ్ళు కూడా ఏదో ఒక రోజు ఆంటీస్ అంకుల్స్ అవుతారు. సో అలా అనమాట. సో ఇదన్నిటికీ నేను ఫుల్ స్టాప్ పెట్టేయాలి, ఓ my God, ఇంకా ఇంత నా హెల్త్, మెయిన్ హెల్త్ కోసమే అండి, నా హెల్త్ కోసమే నేను స్టార్ట్ చేశాను. అప్పుడు ఎవ్రీ మంత్ హాస్పిటల్కి వెళ్ళేదాన్ని. ఇప్పుడు అసలు ఫీవర్ వచ్చి రాదు, నేను సిక్ అయింది చాలా తక్కువ. వెయిట్ లాస్ అయిన తర్వాత, యోగా స్టార్ట్ చేసిన తర్వాత, మెయిన్గా యోగా స్టార్ట్ చేసిన తర్వాత నేను జ్వరం అనేది కూడా నేను రాలేదు. సపోజ్ ఎప్పుడైనా వచ్చినా కూడా నేను అసలు ట్యాబ్లెట్ యూజ్ చేయను. మా వారు తిడుతూ ఉంటారు, అట్లీస్ట్ పారాసిటమాల్ వేసుకో, అస్సలు వేసుకోను. సో అలవాటు అయిపోయింది మా ఇంట్లో ట్యాబ్లెట్ వేసుకొని చెప్పడం కూడా. జస్ట్ పడుకుంటాను, రెస్ట్ తీసుకుంటాను, మార్నింగ్కి అదే సెట్ అయిపోతుంది. మన బాడీలోనే ఉంది, మనకు దేవుడిచ్చిన వరం, మన బాడీని మనమే క్యూర్ చేసుకోవచ్చు. ట్యాబ్లెట్స్ అవి ఇవి వేసుకోవడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. సో నేను ఎలా స్టార్ట్ చేశాను నా వెయిట్ లాస్ జర్నీ, నాకు ఫస్ట్ ఐడియా లేదు, ఎలా అయినా సరే నేను తగ్గాలి అన్న ఒకటి కాన్సెప్ట్తో ఒకే మైండ్ సెట్లో ఉన్నాను. సో ఎలా స్టార్ట్ చేశాను, బ్రేక్ఫాస్ట్కి ఏం తీసుకున్నాను, మరి లాంగ్ వీడియో అయితే అందరూ చూడరు. సో ఇవాళ బ్రేక్ఫాస్ట్ వరకు ఏం తీసుకునేదాన్ని, ఏం చేసేదాన్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. వెయిట్ లాస్ అనేది మనము ఖర్చు చేస్తేనే, మనము జిమ్స్కి వెళ్తేనో లేదంటే ఇంకా ఎక్కడికైనా అంటే సపోజ్ లైక్ మనం అక్కడ వెళ్తేనే చేస్తాము అనే థాట్ని తీసేయండి. ఫస్ట్ మనకి మన మోటివేషన్ మోటివేషన్ ఉండాలి, at the same time dedication ఉండాలి. వెయిట్ లాస్ అవ్వాలి అనే డెడికేషన్తో స్టార్ట్ చేయండి, నమ్మకంతో స్టార్ట్ చేయండి, నేను తగ్గుతాను అనే నమ్మకంతో స్టార్ట్ చేయండి. నన్నే చూస్తున్నారు కదా, నేను పిక్స్ కూడా నేను స్క్రోల్లో పెడతాను. ఎయిటీ కేజెస్ ఉన్నాను, ఈ రోజు fifty three point five kgs. నాకు ఎటువంటి లైక్ ఇప్పుడు full healthy, full active. Eighty kgs ఉన్నప్పుడు నడవడానికి కూడా ఇబ్బంది పడేదాన్ని. యాంకిల్ పెయిన్స్, అమ్మో భయంకరమైన యాంకిల్ పెయిన్స్ అండి. ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంది, లైక్ ఆన్ టైంలో తినడము, ఇలా చాలా చాలా ఉన్నాయి. షేర్ చేసుకోవాలంటే బాబాయ్ ఇంకా వన్ అవర్ కూడా అయిపోతుంది. ఏంటమ్మా ఏమో టిప్స్ చెప్తానని చెప్పి ఈవిడ సోది చెప్పుకుంటుంది అనుకుంటారు. I'm so sorry అండి. నేను బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకుంటున్నాను అనే దానికంటే ముందు ముఖ్యంగా ఏమేమి అవాయిడ్ చేయాలి అని తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. నేనేం అవాయిడ్ చేశాను? వైట్స్, తెల్లగా ఉన్న ఆహార పదార్థాలన్నీ అవాయిడ్ చేశాను. ఈ లిస్ట్ చెప్పాలని ఉంది కానీ చాలా పెద్ద లిస్ట్ అనమాట. సో అది ఇంకోసారి మళ్ళీ ఇంకో వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. ముందుగా వైట్గా ఉన్న వాటిని అన్నింటినీ, తెల్లగా ఉన్న వాటిని అన్నింటినీ అవాయిడ్ చేయండి ప్లీజ్. అది ఫస్ట్ మీరు అవాయిడ్ చేస్తేనే మీ వెయిట్ లాస్ అనేది దానికి ఒక ఫస్ట్ స్టెప్ అనమాట. ఓకే, నెక్స్ట్ నేను ట్వంటీ ట్వంటీలో నేను స్టార్ట్ చేశాను weight loss. Twenty twenty జనవరి అనుకోండి. సో బయట తినడం కంప్లీట్గా హోమ్ ఫుడ్ అనమాట. బయట తినడం కంప్లీట్గా అవాయిడ్ చేశాను. డీప్ ఫ్రై ఐటమ్స్, మెయిన్గా స్వీట్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్, ఇవన్నీ. స్వీట్స్ అంటే ఏమేమి వస్తాయి మీరు ఇంక్లూడ్ చేసుకోండి. Then ముఖ్యంగా నేను స్టార్ట్ చేసింది ట్వంటీ ట్వంటీ జాన్లో. నా పిక్స్ అన్నీ మీకు స్క్రోలింగ్లో పెడతాను. ట్వంటీ ట్వంటీలో ఎలా ఉన్నాను, ట్వంటీ వన్లో ఎలా ఉన్నాను, ట్వంటీ త్రీ, సిక్స్ ట్వంటీ five ఇప్పుడు ఎలా మెయింటైన్ చేస్తున్నాను. సో నా జర్నీలో నేను ఏమేమి ఫేస్ చేశాను, స్ట్రక్ అయినప్పుడు ఏం చేశాను, త్వరగా వెయిట్ లాస్ అవ్వడానికి ఏం చేశాను, ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళడానికి అంటే వెళ్ళినప్పుడు అప్పుడు తినేస్తాం కదా, సో అది మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోవడానికి ఏం చేశాను, ఇవన్నీ నేను క్లియర్గా మళ్ళీ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేసిన ఒక త్రీ మంత్స్కి కంప్లీట్గా లాక్డౌన్ కోవిడ్ వచ్చేసింది. సో అప్పుడు నాకు వర్కౌట్ చేసుకునేదానికి కానీ ఎక్సర్సైజ్ చేసుకునేదానికి కూడా టైం దొరికిందనమాట. మా వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేసారు. సో అలా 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 అనమాట. దానికి ఇంకో పెద్ద స్టోరీ ఉంది. నేను ఏమేమి వర్కౌట్ చేశాను, బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి, థై ఫ్యాట్ తగ్గడానికి అన్నీ కూడా నేను క్లియర్గా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ వైట్స్ అన్ని అవాయిడ్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. యాక్చువల్గా ఈ నా వెయిట్ లాస్ జర్నీని నేను ఇలా షేర్ చేస్తాను, మీ అందరితో షేర్ చేసుకుంటాను అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే నేను నా హెల్త్ కోసం స్టార్ట్ చేశాను. సో నేను వెయిట్ లాస్ అయ్యాను. ఇప్పుడు చాలా అంటే చాలా హెల్తీ అండ్ ఎనర్జెటిక్గా ఉన్నాను. యోగా చేస్తూ నన్ను నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను. బద్ధకం హరిత నుంచి సూపర్ యాక్టివ్ హరితాన అయిపోయాను అనమాట. సో దీనికి మోటివేట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేసిన నా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అందరికీ నేను thanks చెప్పుకోవాలి. యాక్చువల్లీ ఇలా వీడియోస్ పెట్టమని చెప్పి ఎంకరేజ్ చేసింది కూడా నా ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే నువ్వు ఇంత వెయిట్ లాస్ అయినప్పుడు నీ జర్నీని పోస్ట్ చేస్తూ నువ్వు ఏమేమి ఎక్స్పీరియన్స్ అయ్యావు అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటే ట్రై చేసే వాళ్ళు వెయిట్ లాస్ అవ్వాలి అని ట్రై చేసే వాళ్ళందరికీ మోటివేషన్గా ఉంటుంది, హెల్ప్ఫుల్గా ఉంటుంది. నువ్వు ఏమేమి ఎక్స్పీరియన్స్ అయ్యావో అన్నీ కూడా ఇలా వీడియోస్ ఆ షార్ట్స్ పెట్టచ్చు కదా, పెట్టండి ప్లీజ్ అని చాలామంది రిక్వెస్ట్ చేసుకున్నారు నా ఫ్రెండ్స్. మాకు యూస్ఫుల్ అవుతుంది అని నా నేను చెప్పిన ఫాలో అయ్యి మా ఫ్రెండ్స్ కూడా వెయిట్ లాస్ అయ్యారు. సో ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అవుతుంది అని నేను అంటే యూస్ఫుల్ అవుతుంది కాదు, యూస్ఫుల్. నేను ఎక్కడికి వెళ్ళకుండానే ఇంట్లోనే ఇంత వెయిట్ లాస్ అయ్యాను. అది వచ్చేసి నా డెడికేషన్ అండ్ నా కన్సిస్టెన్సీ. సో అది ఉండాలి, కంపల్సరీ అది ఉండాలి. సో ఇది నా జర్నీ. నా జర్నీలో ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. అవి నేను మీకు నిదానంగా నేను పోస్ట్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి రెడీగా సదా మీకు సేవలో హరిత. నా సోదంతా అలా పక్కన పెట్టేస్తే బ్రేక్ఫాస్ట్కి ఏం తీసుకున్నాను ఇది చూద్దాం. నేను వచ్చేసి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేశాను. సిక్స్టీన్ అవర్స్ ఎయిటీన్ అవర్స్ చేశాను. అంటే అంత స్టామినా వస్తుంది. ఒకసారి వెయిట్ లాస్ అవ్వడం స్టార్ట్ అయ్యింది, అలా స్కేల్ వెయిట్ లాస్ మనము మన వెయిట్ మిషన్ మీద ఎక్కి చూసుకున్నప్పుడు ఆ ఆనందం అద్భుత అంటే అసలు ఆ రీడింగ్స్ తగ్గుతూ ఉంటే ఇంకా ఎనర్జీ బూస్ట్ అవుతూ ఉంటుంది కదా. అలాగా ఎయిటీన్ అవర్స్ కూడా నేను చేశాను. మీకు వీలైతేనే చేయండి, లేదంటే యాజ్ యూజువల్గా సిక్స్ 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 థర్టీకి అంతా డిన్నర్ కంప్లీట్ అయ్యేలా చూసుకోండి. ఎంత అర్లీగా మీరు డిన్నర్ కంప్లీట్ చేసుకుంటారో అంత మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో ఇప్పుడు ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ గురించి చూస్తాం. నేను వచ్చేసి టెన్ ఓ క్లాక్కి నా ఈవినింగ్ స్టార్ట్ చేస్తాను. సో అంతవరకు మార్నింగ్ నుంచి వాటర్ తీసుకుంటూ ఉంటాను. ఓన్లీ వాటర్ తీసుకుంటాను. మార్నింగ్ లూక్ వామ్ వాటర్ ఒక పెద్ద గ్లాస్లో తాగుతాను. తర్వాత టెన్ ఓ క్లాక్కి టెన్ ఓ క్లాక్కి జీరా వాము మెంతులు వాటర్, దాంట్లో కొంచెం లెమన్ పిండేసుకొని తాగుతాను. నెక్స్ట్ వచ్చేసి సోక్ చేసిన బాదం సోక్ చేసిన బాదం అందులో మీరు ఇష్టమైనవి మీకు అంటే లైక్ జీడిపప్పు అలా కాకుండా బాదం నైటే సోక్ చేసి పెట్టుకోవాలి. మార్నింగ్ పొట్టు తీసుకొని తినేయచ్చు. సమ్టైమ్స్ పంప్కిన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి పుచ్చ గింజలు కూడా యాడ్ చేసుకుంటుంటాను. సో ఇలాగా మీరు కూడా మీ కన్వీనియంట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దాని తర్వాత vegetable juice, carrot, beetroot, dates. Sweet and sweetness కావాలి అంటే మీరు డేట్స్ యూస్ చేయొచ్చు, లేదంటే అవసరం లేదు. ఈ జ్యూస్ మా ఇంట్లో నేను అందరికీ ఇస్తాను, వెరీ హెల్తీ జ్యూస్. ఈ జ్యూస్ బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కాదు, మీ స్కిన్ అంతా గ్లో అవుతుంది బీట్రూట్ జ్యూస్. సో లేదు మే మాకు జ్యూస్ మేము తాగలేము అంటే మేము జస్ట్ క్యారెట్ అలా కుకుంబర్ కట్ చేసుకొని కూడా తినొచ్చు. నాకైతే నేను నాకు జ్యూసే ఇష్టం బాగా, సో నేను అందుకని జ్యూసే ప్రిఫర్ చేస్తాను. ఒకరోజు బీట్రూట్ క్యారెట్ అందులో కుకుంబర్ కూడా వేస్తాను, డేట్స్ వేస్తాను, లెమన్, లేదంటే సీజనల్గా నాకు ఆమ్లా దొరికితే, అదే ఉసిరికాయ దొరికితే ఉసిరికాయ కూడా యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా మిక్స్ చేస్తాను ఒక్కొక్కసారి. లేదంటే నార్మల్గా వాటర్ పోసేసి గ్రైండ్ చేసేసి, నేను ఫిల్టర్ చేయను, ఎక్కువగా వాటర్ పోసేసి బాగా గ్రైండ్ చేసి తాగేస్తాను. ఫిల్టర్ అయితే ఏ రోజు ఇంతవరకు అసలు చేయనే లేదండి. నెక్స్ట్ వచ్చేసి జ్యూస్ అయిపోయింది, వాటర్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ఏం తీసుకుంటారు? బ్రేక్ఫాస్ట్కి నేను మొలకలు, పెసరపప్పు పెసరపప్పు ముందు రోజే నానబెట్టిన వాటిని నానబెట్టి క్లాత్లో కత్తి పెట్టేస్తే మొలకలు వస్తాయి. ఆ మొలకల్లో కొంచెం కొంచెం క్యారెట్, బీట్రూట్ అన్నీ కూడా గ్రేట్ చేసుకొని తీసుకోవచ్చు. నేనైతే దాని మీద మా ఇంట్లో ఉండే ఇడ్లీ పొడి కూడా చల్లుకొని తినేస్తాను. ఒక రోజు ఇంట్లో వాళ్ళకి ఇడ్లీ చేస్తాను కదా, ఆ చట్నీ కూడా దానిపైన వేసుకొని తినేస్తాను. టేస్ట్ కొంచెం చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి అదే మొలకలతో మీరు మిక్సీలో తిప్పుకొని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశ కూడా పోసుకోవచ్చు. రోజు మొలకలే తినాలా? లేదు లేదు, మీ ఇష్టం, మీ కన్వీనియంట్, మీ టేస్ట్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. నేనైతే ఉడకబెట్టిన చెనా, ఉడకబెట్టిన సోయా, అన్ని పల్సెస్, రకరకాల పల్సెస్ నాకు దొరికేవన్నీ కూడా, మీకు దొరికేవన్నీ, మీకు సీజనల్గా ఏమేమి దొరుకుతున్నాయో అన్నీ కూడా మీరు ముందు రోజే సోక్ చేసుకొని నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్కి వచ్చేలా ప్లాన్ చేసుకొని మీరు సోక్ చేసుకోండి. ప్రోటీన్ ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్ కంపల్సరీగా తీసుకోవాలండి. అసలు మన బాడీ ఏ మన మెటబాలిజము ఇవన్నీ, అంటే మన ఇమ్యూన్ సిస్టము ఇవన్నీ కూడా ప్రోటీన్ మీదే డిపెండ్ అయి ఉంటాయి. సో మనం ప్రోటీన్ కరెక్ట్గా ఇవ్వకపోతే మనకు డిజీనెస్ వస్తుంది, తల తిరిగినట్టు అనిపిస్తుంది, వెయిట్ లాస్ అవ్వడం కూడా స్ట్రక్ అయిపోతుంది అనమాట. సో మనము ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. ఒక వన్ కేజీ వెయిట్కి వన్ గ్రామ్ ప్రోటీన్ కంపల్సరీ ఇవ్వాలి. అంటే నేను ఫిఫ్టీ త్రీ కేజీస్ వెయిట్ ఉన్నాను కాబట్టి నేను fifty three grams protein compulsory నా బాడీకి నేను సూట్ అయ్యే ఫుడ్ని నేను తీసుకుంటాను. ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటే హెయిర్ ఫాల్ అవుతుంది, ఈ గోర్లు అనేవి పల్చగా ఉంటాయి, త్వరగా అంటే లైక్ త్వరగా అలసిపోయిన ఫీలింగ్ వస్తుంది. సో దీనికోసం ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్ని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది నా breakfast. In between ten to twelve మధ్యలో ఇంకా ఇన్ని తిన్నాక ఇంకేం ఆకలి వేస్తుందండి, ఆకలి అనిపించదు. సపోజ్ ఆకలి అనిపిస్తే అనిపిస్తే నేను ఏదైనా సీజనల్ ఫ్రూట్స్ మనకి అవైలబుల్గా ఉండే ఫ్రూట్స్ తీసుకుంటాను. సో వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు షూర్గా పాటించాల్సిన కొన్ని కొన్ని టిప్స్ అసలు మిస్ అవ్వకండి. మీ ఫ్రెండ్స్తో కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళతో కూడా షూర్గా షేర్ చేయండి, డెడికేషన్తో చేయండి. ఒక రోజులో ఒక ముప్పై నిమిషాలు కంపల్సరీ వాకింగ్ కానీ బ్రెస్ట్ వాకింగ్ చేయండి. వర్కౌట్ చాలా ఇంపార్టెంట్. నేనైతే బయటికి వెళ్ళి చేయలేను అంటే నాకు టైం అయిపోయేది అనమాట. మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత టెన్ ఓ క్లాక్ అయిపోతుంది, ఆ టైంలో వాకింగ్కి వెళ్తే ఎండ పడిపోతూ ఉంటుంది అని చెప్పేసి ఇంట్లోనే చేశాను. ఇంట్లోనే thirty minutes timing timer on చేసుకొని థర్టీ నుంచి థర్టీ మినిట్స్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు, స్టార్టింగ్ థర్టీ మినిట్స్తో స్టార్ట్ చేశాను. ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాకింగ్ మాత్రమే కాదు, ఒకరోజు వాకింగ్, ఒకరోజు జాగింగ్, ఒకరోజు సాంగ్స్ పెట్టి ఏదైనా మ్యూజిక్కి అలా మ్యూజిక్ వింటుంటే ఇంకా బూస్ట్ అవుతుంది కదా మన ఎనర్జీ. అలా తర్వాత తర్వాత స్లోగా నేను యోగా యోగా స్టార్ట్ చేశాను. వన్ నాట్ ఎయిట్ సూర్య నమస్కారాలు కూడా చేశాను. నెక్స్ట్ లంచ్కి ఏం తీసుకున్నాను ఏంటి, మీరు ఒకసారి నా వీడియోస్ చెక్ చేశారంటే అందులో ఆల్రెడీ నేను ఏం తింటున్నాను అనేది కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. డైలీ కూడా నేను మిస్ అవ్వకుండా తినేది మిల్లెట్స్ మాత్రమే, మిల్లెట్స్ మాత్రమే, మిల్లెట్స్ మాత్రమే. సో ఏంటబ్బా ఒకరోజు పోస్ట్ చేస్తుంది, ఒకరోజు పోస్ట్ చేయదు, తినదేమో అనుకుంటారేమో. నేను అస్సలు స్కిప్ చెయ్యను. వన్స్ ఎయిటీ కేజెస్ నుంచి ఫిఫ్టీ త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్కి రావడానికి నేను ఎంత కన్సిస్టెన్సీగా ఫాలో అయ్యానో, వెయిట్ లాస్ అయిన తర్వాత కూడా అదే నేను మెయింటైన్ చేస్తున్నాను, అలానే తింటున్నాను కూడా. డైలీ పోస్ట్ చేస్తే బాగోదేమో, లైక్ ఇదేంటబ్బా రోజు అదే తింటుంది అదే పోస్ట్ చేస్తుంది అనుకుంటారు అనేసి పోస్ట్ చేయట్లేదు, అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నాను. Three litres of water compulsory తాగాలి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మాత్రమే. ఫోర్ ఫైవ్ లోపలే మీరు three litres of water complete అయ్యేలా చూసుకోండి. ఆ తర్వాత మీకు దాహమైనప్పుడు మాత్రం కొంచెం కొంచెం తాగితే సరిపోతుంది. వాటర్ వెయిట్ లాస్లో వాటర్ అనేది ఒక మ్యాజిక్. వాటర్ బాగా తీసుకోవాలి, హైడ్రేటెడ్గా ఉండాలి. బ్రేక్ఫాస్ట్కి ఏం తింటాను అనేది చాలా మంది రిక్వెస్ట్ చేశారు, వాళ్ళ కోసమే ఈ వీడియో. ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది అంటే మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఎయిటీ కేజెస్ నుంచి ఫిఫ్టీ త్రీ కేజెస్కి తగ్గాను. ఒక్క రూపాయి కూడా దేనికి ఖర్చు చేయలేదు. ఖర్చు చేశాను దేనికి అంటే అది మిల్లెట్స్ కొనడానికి, ఫ్రూట్స్ కొనడానికి, then వెజిటబుల్స్కి. వెజిటబుల్స్ ఫ్రూట్స్ ఆబ్వియస్గా ఇంట్లోనే తెచ్చుకుంటాము. సో ఇది అనమాట weight loss story. So thank you so much, thank you so much అనేది కూడా చాలా చిన్న వర్డ్. నన్ను చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. మీ కమెంట్స్లో నన్ను ఇంకా ఇంకా మంచి కంటెంట్ ఇవ్వడానికి నా ఎనర్జీని బూస్ట్ చేస్తున్నారు. Thank you so much.